హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి విద్యా దృక్పథాలకు సంబంధించిన రికార్డులు, రిజిస్టర్ల గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. టైం లేకపోయినా మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. చూడండి, పాఠశాల నిర్వహించే వివిధ రికార్డు రిజిస్టర్ల క్రింది విధంగా వర్గీకరించడం జరిగింది. టోటల్గా వచ్చేసి ఆరు రకాల రిజిస్టర్ల రికార్డులు ఉంటాయి. అవేంటో చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ వన్ వచ్చేసి సాధారణమైనవి, సెకండ్ ఆర్థిక పరమైనవి, నెక్స్ట్ విద్యా సంబంధమైనవి, సామాగ్రికి సంబంధించినవి, ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించినవి, పర్యవేక్షణ తనిఖీకి చెందినవి. సాధారణమైన రిజిస్టర్లు ఏందో, రికార్డులు ఏందో చూద్దాము. అదేవిధంగా ఆర్థిక పరమైన రికార్డులు ఏందో, రిజిస్టర్లు ఏందో చూద్దాం. చూడండి, సాధారణమైన ఏంటో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి పాఠశాల calendar, next log book, property register, ఉపాధ్యాయుల హాజరు పట్టి, కదలిక register, staff meeting minutes book, service register, సందర్శకుల register, admission మరియు విత్ డ్రాయల్ రిజిస్టర్, సాధారణ లేదా ప్రత్యేక లేదా ఐచ్ఛిక సెలవుల register, staff duty register, staff order book. ఇవన్నీ ఈ రిజిస్టర్లు అన్నీ సాధారణమైన సాధారణమైన దానికి చెందుతాయి అన్నమాట. ఒకసారి చూసుకోండి, ఎగ్జామ్లో ఒక రికార్డ్ ఒక రిజిస్టర్ నేమ్ ఇచ్చేసి దేని కింద చెందుతుందని అడుగుతాడు. సాధారణమైనవి, ఆర్థిక పరమైనవా, ప్రత్యుత్పత్తులకు చెందినవా, విద్యా సంబంధమైనవా అని అడగడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చూసుకోండి. లాస్ట్ టైం డిఎస్సిలో వచ్చేసి లాగ్ బుక్ మీద ఒక బిట్ రావడం జరిగింది. At the same time staff meeting minutes book మీద కూడా మినిట్స్ బుక్ మీద కూడా ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఇక్కడ లాగ్ బుక్ అంటే ఏంది? పాఠశాల నిర్వహించే కార్యక్రమాలు ఉంటాయి కదా, ఆ కార్యక్రమాలన్నీ ఈ లాగ్ బుక్లో ఎంటర్ చేయడం అనేది జరుగుతుంది, నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ స్టాఫ్ మీటింగ్ మినిట్స్ బుక్ అంటే ఏంది? స్కూల్లో స్టాఫ్ మీటింగ్ టీచర్లు అందరూ కలిసి ఒక స్టాఫ్ మీటింగ్ చేసుకుంటారు కదా, సో ఆ స్టాఫ్ మీటింగ్ అనేది దేని గురించి అంటే దేని మీద సమావేశం అయ్యారు అనే సమావేశం నేమ్ రాయాలి. అదేవిధంగా ఎన్ని గంటలకు ఆ స్టాఫ్ మీటింగ్ జరిగిందని సమయం రాయాలి. అదేవిధంగా డేటు అవన్నీ వేసి ఆ మీటింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. లాస్ట్లో వచ్చేసి ఎంతమంది ఆ మీటింగ్ అటెండ్ అయ్యారని చెప్పేసి ఆ ఉపాధ్యాయుల సంతకాలు తీసుకుంటారు. లాస్ట్లో హెచ్ఎం సంతకం కూడా పెట్టడం జరిగింది జరుగుద్ది. అది ఫ్రెండ్స్ మినిట్స్ బుక్ అంటే. ఇక్కడ కదలిక రిజిస్టర్ అంటే మూమెంట్ రిజిస్టర్ అనమాట. దీన్ని మూమెంట్స్ రిజిస్టర్ అంటారు. అంటే పాఠశాల సమయంలో ఉపాధ్యాయుడు బయటకు వెళ్ళినప్పుడు ఏ అతను ఎక్కడికి వెళ్తున్నాడు, మళ్ళీ తిరిగి ఎంత సమయాన్ని తిరిగి వస్తాడు అనేది ఈ కదలిక రిజిస్టర్లో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఆర్థిక పరమైన రిజిస్టర్లు చూడండి ఏమేంటియో. ఆర్థిక పరమైన వచ్చేసి మొత్తానికి క్యాష్ సంబంధించినవి ఉంటాయి ఆ రిజిస్టర్లన్నీ. ఒకసారి చూడండి, క్యాష్ బుక్ మరియు లెడ్జర్ పుస్తకం, రోజువారీ fee collection register, payable register, government grants register, విరాళాల రిజిస్టర్, పోస్టల్ స్టాంప్ రిజిస్టర్, నాడు నేడు రిజిస్టర్. నాడు నేడు రిజిస్టర్ అనేది దేని కింద చెందుతుందంటే ఆర్థిక పరమైన రిజిస్టర్ ఇది. Next acquittance register, contingency register, ఇదంటే చిల్లర ఖర్చులకు సంబంధించిన రిజిస్టర్ అనమాట ఇది. అంటే పాఠశాలలో చాక్ పీసులకు సంబంధించి ఏమైనా పేపర్స్ కావాలంటే అవన్నీ తెప్పించుకొని ఈ రిజిస్టర్లో నమోదు చేయాలి ఆ చిల్లర ఖర్చులన్నీ. నెక్స్ట్ స్టూడెంట్స్ ఫండ్ రిజిస్టరు, ఉపకార వేతనాల register, T V bills register, fee abstract register, ఇవన్నీ ఆర్థిక పరమైన రిజిస్టర్లు ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ విద్యా సంబంధమైన రిజిస్టర్లు ఏంటో చూడండి. ఫస్ట్ వన్ విద్యార్థుల హాజరు పట్టి, సెకండ్ కాల నిర్ణయ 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 పట్టిక, పరీక్ష ఫలితాల రికార్డ్, అంతర్గత మార్కుల రిజిస్టర్, ఉపాధ్యాయుల డైరీలు, నెలవారీ టర్మ్ వారీ విద్యా కార్యక్రమాల రిజిస్టర్, నెక్స్ట్ సిబ్బంది వృత్యంతర కార్యక్రమాల రిజిస్టర్, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాల మినిట్స్ బుక్, ఇవన్నీ విద్యా సంబంధమైన చెందుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ సామాగ్రికి సంబంధించిన రికార్డులు చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్టాక్ రిజిస్టర్లు, స్టాక్ రిజిస్టర్ ఇది జనరల్కి సంబంధించింది, ఇవి ప్రయోగాలకు సంబంధించిన స్టాక్ రిజిస్టర్లు అనమాట. గ్రంథాలయ పుస్తకాల ఇష్యూ రిజిస్టర్, గ్రంథాలయ పుస్తకాల రిజిస్టర్, స్టేషనరీ సంబంధిత స్టాక్ రిజిస్టర్, క్రీడా సామగ్రి రిజిస్టర్, ఇవన్నీ సామాగ్రికి సంబంధించిన సంబంధించిన రిజిస్టర్లు. నెక్స్ట్ చూడండి, ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన రికార్డులు ఎందుకు చూడండి. ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టరు, లోకల్ టపా రిజిస్టర్, ప్రభుత్వ ఉత్తర్వులు సర్క్యులర్ రికార్డు, ఇవన్నీ ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన రికార్డులు రిజిస్టర్లు. నెక్స్ట్ లాస్ట్ వన్ చూడండి, పర్యవేక్షణ తనిఖీకి చెందిన రిజిస్టర్లు ఏంటో రికార్డులు ఏంటో చూడండి. ప్రధాన ఉపాధ్యాయుని పర్యవేక్షణ రిజిస్టర్, గౌరవాల రిజిస్టర్, ప్రధాన ఉపాధ్యాయుని సూచనల రిజిస్టర్, విద్యాధికారుల తనిఖీ రిజిస్టర్, మధ్యాహ్న భోజన నిర్వహణ రికార్డు, నెక్స్ట్ బహుమతుల శిక్షణ రిజిస్టర్, అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్, విద్యార్థుల శారీరక ఎదుగుదల ఆరోగ్య రికార్డు, అధికారుల ఆడిట్ రిపోర్ట్ రికార్డు, ఇవన్నీ ఇవి ఫ్రెండ్స్. ఈ రికార్డులు రిజిస్టర్లు వచ్చేసి పర్యవేక్షణ తనిఖీకి చెందినవి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.